తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు పట్టుకొమ్మగా నిలిచి విశ్వవ్యాప్త ఖ్యాతిని ఆర్జించింది బతుకమ్మ పండుగ. తెలంగాణ పండుగలు అందరూ సంబరంగా జరుపుకునే ఈ వేడుక ప్రకృతిని ఆరాధిస్తూ అనుబంధాలను గుర్తు చేస్తూ తెలంగాణ సాంస్కృతిక వారసత్వాన్ని చాటి చెబుతుంది. బతుకమ్మ పండుగను అద్భుతమైన పూల ఉత్సవంగా, ప్రకృతిని పూజించే పండుగగా తొమ్మిది రోజులు ఎంగిలి పూల బతుకమ్మ ప్రారంభమై సద్దుల బతుకమ్మతో ముగిసే రాష్ట్ర పండుగ బతుకమ్మ పండుగ అని కిమ్స్ విద్యా సంస్థల వైస్ చైర్మన్ సాకేత్ రామారావు ముఖ్య అతిథిగా పాల్గొని బతుకమ్మ పండుగ ప్రాశస్త్యాన్ని తెలియజేశారు. ఈ కార్యక్రమంలోని కళాశాల ప్రిన్సిపల్ వి అర్జునరావు, గౌతమ్, అధ్యక్షులు, సిబ్బంది, నాలుగు వందల యాభైకి పైగా విద్యార్థులు పాల్గొన్నారు. సాంప్రదాయ ఉయ్యాల పాటలతో ఆహుతుల మనసును విద్యార్థిని విద్యార్థులు రంజింపచేశారు.
కిమ్స్ డిగ్రీ మరియు పీజీ కళాశాలలో మరియు హోటల్ మేనేజ్మెంట్ కళాశాలలో బతుకమ్మ వేడుకలు నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా మెయిన్గా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో భాగంగా మనం బతుకమ్మ కానీ దసరా కానీ ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. మెయిన్గా ఈ బతుకమ్మ యొక్క విశిష్టత ఏంటంటే ఇది పూలతోని చేసే ఫెస్టివల్. ఇది పూలతో అమర్చి ఒక గుడి ఆకారంలో చేయడం జరుగుతుంది బతుకమ్మని. సో ఇది తొమ్మిది రోజులు జరుపుకోవడం జరుగుతుంది. ఇది అందరూ స్త్రీలు పాల్గొనడం జరుగుతుంది. రెండు తెలుగు రాష్ట్రాల లోపల స్త్రీలందరూ పాల్గొని ఘనంగా బతుకమ్మ సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. సో ఇది మన మన దగ్గర ఇప్పుడు డిగ్రీ కానీ పీజీ స్టూడెంట్స్ కానీ మరియు హోటల్ మేనేజ్మెంట్ స్టూడెంట్స్ కానీ ఒక టూ డేస్ నుంచి దాన్ని ప్రిపేర్ చేసి ఘనంగా ఇక్కడ సెలబ్రేట్ చేసుకొని ఆడడం జరిగింది.
ఈరోజు మా కాలేజ్లో బతుకమ్మ సెలబ్రేషన్ జరుగుతున్నాయి. ప్రతి ఒక్క పువ్వు గురించి చక్కగా ఆనందంగా జరుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం మేము బతుకమ్మ పండుగ చాలా స- సంతోషంగా జరుపుకుంటాము. ఈ ఈ పండుగ మా కాలేజీలో ఉన్న వాళ్ళందరం కలిసి కూడా చక్కగా జరుపుకుంటున్నాం. మాకు ప్రతి ఇయర్ సెలబ్రేషన్స్ జరుగుతాయి.
ఈరోజు మా కాలేజ్లో తెలంగాణ పండుగ బతుకమ్మ సంబరాలు జరుపుకుంటున్నాము. స్టూడెంట్స్ అందరూ దివ- విధ విధంగా ఆ, రకరకాల బతుకమ్మలు వాళ్ళ ఐడియాస్తో చేశారు. మన బతుకమ్మ అనేది మనకి రాష్ట్ర తెలంగాణ పండుగ. అమావాస్య రోజు మొదలుకొని తొమ్మిది రోజులు జరుపుకుంటాము సద్దుల బతుకమ్మ వరకు.
బతుకమ్మ పండుగ అనేది మనకు తెలంగాణలో చ- చాలా పెద్దదైన పండుగ, చాలా ప్రత్యేకమైన పండుగ. శివ్ ఎందుకు వచ్చింది అంటే శివుడి దగ్గర నుంచి పార్వతీదేవి దూరం అయింది, ఒక రాక్షసుడు అనేవాడు దూరం చేశాడు. దానికి మనము అమ్మవారిని మళ్ళీ స్వామి దగ్గర పిలిపించుకోవాలని ఎనిమిది రోజులు తొమ్మిది రోజులు బాగా కష్టపడి అమ్మవారిని ద- స్వామి దగ్గర పిలిపించుకోవడానికని బతుకమ్మ స్టార్ట్ చేసినాము. దీన్ని తొమ్మిది రోజులు చేసుకుంటాము. మనం పెద్ద బతుకమ్మ ఆడేది ఆ, సద్దుల బతుకమ్మ అంటారు. ముఖ్యంగా భాద్రపద మాసములో వాళ్ళ అమ- అమావాస్య రోజు స్టార్ట్ అవుతుంది.